రామ్ చరణ్ కటౌట్ చూసి కన్నీళ్లు పెట్టుకున్న మెగాస్టార్ చిరంజీవి. మెగాస్టార్ చిరంజీవి తన కొడుకు రామ్ చరణ్ సాధించిన విజయాలను చూసి గర్వంతో కన్నీళ్లను ఆపుకోలేకపోయిన ఘటన ఇటీవల సామాజిక మాధ్యమాల్లో హాట్ టాపిక్గా మారింది. రామ్ చరణ్ అభిమానుల గల జోష్తో రెండు వందల యాభై ఆరు అడుగుల భారీ కటౌట్ను ఏర్పాటు చేశారు విజయవాడలో. ఇక ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది ఈ కటౌట్. ఈ కటౌట్ చరణ్కి ఉన్న ఫాలోయింగ్ మాత్రమే కాకుండా తెలుగు సినిమాకు ఉన్న గౌరవాన్ని కూడా చాటి చెప్పింది. ఈ కటౌట్ను చూసిన చిరంజీవి గారు ఎంతో భావోద్వేగానికి లోనయ్యారు. తన కొడుకు సాధించిన ప్రగతి, ప్రేక్షకుల ఆదరణ, అభిమానుల ప్రేమ అన్నీ ఒకేసారి గుర్తుకు తెచ్చుకుని ఆయన ఆనంద బాష్పాలు కురిపించారు. చరణ్ సాధిస్తున్న విజయాలు నా గుండె నిండా గర్వాన్ని నింపుతున్నాయి. తెలుగు సినిమా గర్వపడే విధంగా అతను తన ప్రయాణం కొనసాగిస్తున్నాడు అని చిరంజీవి గారు పేర్కొన్నారు. మెగాస్టార్ చిరంజీవి తెలుగు సినిమా పరిశ్రమలో ఒక పెద్ద స్టార్గా ఎదిగిన సంగతి అందరికీ తెలిసిందే. ఇక వ్యక్తిగతంగా కూడా గుర్తింపు పొందారు. ఆయన తరానికి చెందిన వారందరికీ స్ఫూర్తిగా నిలిచిన చిరంజీవి ఇప్పుడు తన కొడుకు రామ్ చరణ్ అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందడం చూస్తున్నారు. ఇక చరణ్కి వచ్చిన ఈ స్థాయి ప్రేమ, గౌరవం అన్ని చిరు కుటుంబానికి మరింత గర్వకారణంగా నిలుస్తున్నాయి. రామ్ చరణ్ త్రిబుల్ ఆర్ లాంటి చిత్రాల విజయంతో గ్లోబల్ స్టార్గా ఎదిగిన సంగతి కూడా తెలిసిందే. ఆయన నటన, కష్టపడి పనిచేసే తత్వం, వినయపూర్వక స్వభావం అన్నీ ఆయనను మరింత ప్రత్యేకంగా నిలిపాయి. ఇది మాత్రమే కాకుండా రాబోయే game changer వంటి ప్రాజెక్టులపై ప్రేక్షకులు, అభిమానులు ఆశలు పెట్టుకుంటున్నారు. చిరంజీవి తన కొడుకు విజయాన్ని గర్వంతో, ఆనందంతో చూస్తూ అభిమానుల అభిమానుల అండదండల్ని కీర్తిస్తూ భావోద్వేగానికి లోనవ్వడం రామ్ చరణ్ అభిమాని మాత్రమే కాక ప్రతి తెలుగు సినిమా ప్రియుని తాకింది. రెండు వందల యాభై ఆరు అడుగుల కటౌట్ రూపంలో అభిమానుల ప్రేమకి చిరంజీవి తండ్రిగా, రామ్ చరణ్ హీరోగా మరింత స్ఫూర్తిని అందించడం స్పష్టమైంది.